చిన్న ఎగ్జాంపుల్ నేను చెబుతాను. ఒక మంచి చేపలను మనం తీసుకున్నాం. ఆ చేపలు ఎలా ఉన్నాయంటే చక్కగా చూడటానికి మంచిగా ఉన్నాయి. అందరు అన్నారు, ఈ చేపలు తింటే ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది, ఒంటికి మంచిది, చాలా బాగుంటుంది ఈ యొక్క చేపలు అని తీసుకున్నారు. బాగానే ఉంది. ఆ చేపలు కడగటానికి దేన్ని వాడతారయ్యా? ఉప్పు. ఎందుకు వాడతారు ఉప్పు? ఉప్పుతో ఆ చేపను శుభ్రపరిస్తే ఏమవుతుందో తెలుసా అయ్యా? ఉప్పు వేసి శుభ్రపరచటము ద్వారా అది దానిలో ఉన్నటువంటి దుర్వాసనను కోల్పోతుంది. కోల్పోయిన తరువాత అది మనము తినటానికి ఏమవుతుంది? ఆహారం అవుతా ఉంది. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి చెడును నువ్వు తొలగించుకోవాలి. దేవుడి సన్నిధికి వస్తున్నటువంటి నీవు నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుష్టత్వమును కడిగివేయాలి. నీ జీవితంలో ఏ దుష్టత్వం ద్వారా నువ్వు దేవుడికి దూరం అయ్యావో, ఏ యొక్క పాపము ద్వారా నువ్వు దేవుడికి దూరం అయ్యావో, ఏ అపవిత్రత ద్వారా నువ్వు దేవుడికి దూరం అయ్యావో, ఏ పాపము ద్వారా నువ్వు దేవుడి సన్నిధికి నువ్వు దూరముగా జీవిస్తా ఉన్నావో, ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ అపవిత్రతను పోగొట్టుకున్నటువంటి ఉప్పు అనే దేవుడి వాక్యము ద్వారా నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. హల్లెలూయా.